ప్రకటించాలి. నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా, నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా.
మండలం ప్రస్తుతం తహసీల్దార్ ఆఫీస్ నందు ఉన్నాము. ఈరోజు మునుగోడు అంటేనే వెనకబడ్డ ప్రాంతం అనేది గతం నుంచి వస్తున్న విషయమే, అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు నాంపల్లి మండలం వివిధ గ్రామాల్లో కావచ్చు వెనకబడ్డ ప్రాంతం అనేసి ఈరోజు తహసీల్దార్ ఆఫీసు దగ్గర జిల్లా సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సభ్యులు అంజాచారి గారు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది, దేని గురించి సార్?
నాంపల్లి మండలంలో కాకుండా అసలు నల్లగొండ జిల్లాలోనే వస్తే అనావృష్టి, అతివృష్టి. గత రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేక తీవ్రమైన గ్రౌండ్ వాటర్ తగ్గి రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. బోర్లు ఎండిపోయి పండిన పంట మొత్తం ఎండిపోయి ఆ రైతులు తీవ్రమైన నష్టం పోయి దిక్కుతోచని పరిస్థితుల్లో రైతాంగం ఉన్నది నాంపల్లి మండలంలో. కాబట్టి వెంటనే ఈ నాంపల్లి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి అక్కడ ఉన్న రైతులను కానీ వ్యవసాయ కూలీలను కానీ రక్షించడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఎన్నికల ముందు ఇచ్చే హామీలని నెరవేర్చడంలో కూడా కొంతమంది విఫలమవుతున్నారు. గతంలో బీజేపీ ఎన్నో హామీలు ఇచ్చింది, ఇప్పుడు ఎన్నికల ముందు కూడా ఏదో రకంగా మాటలు చెప్పి పత్రికల్లో జరుగుతున్నాయి తప్ప కాంగ్రెస్ మీద అనవసరమైన అవినీతి పరులని గొప్పగా చెప్పుకునే ఈ బీజేపీ వ్యవస్థలో ఉన్న నాయకులంతా కులాలని మతాలని రెచ్చగొట్టి ఇవాళ మరి కాంగ్రెస్ అంటే కుంభకోణాలు చేసిరు. కానీ ఈనాడు ఎలక్ట్రో బ్రాండ్ మీద వేలాది కోట్లు, ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ మొత్తం ఆ పార్టీకి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చిర్రు అది చెప్పకుండా పార్లమెంట్లో దాచిపెట్టారు. ఇవాళ సుప్రీంకోర్టు దాని మీద చర్య తీసుకోవడం వల్ల ఇవాళ బయటకు వచ్చినాయి. ఎందుకంటే ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాల మీద బయటికి వెళ్లకుండా వ్యవస్థని మొత్తము ఏక మీడియా వ్యవస్థని కానీ ప్రింట్ మీడియా కానీ వీళ్ళందరినీ మరి వాళ్ళు నొక్కి పట్టి ఇలాంటి అన్యాయాలను బయటికి వెళ్లకుండా చేస్తూ ఉన్నారు. కమ్యూనిస్టులుగా దీని మీద డిమాండ్ చేస్తూ ఉంటే ఆ కమ్యూనిస్టుల మీద వాళ్ళు ప్రత్యేకమైన దృష్టి పెట్టి కార్మిక, కర్షక, రైతాంగ చట్టాలని దుర్వినియోగం చేసి తీవ్రమైన నష్టం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రమైన ఉద్యమం చేయవలసి ఉన్నది. ఇప్పటికే మేము డిండి ప్రాజెక్టు పూర్తి చేయాలని గత మూడు సార్లు హైదరాబాద్ పాదయాత్ర చేసినాం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా చేసినాము. అయినా డిండి ప్రాజెక్టు పూర్తి చేసి అటు దేవరకొండ ఇటు నల్ల మునుగోడు నియోజకవర్గాలకు సస్యశ్యామలం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ కూడా కాళేశ్వరంతో ఉత్తర ఉత్తర తెలంగాణని అభివృద్ధి చేసి అక్కడ ఎంత నష్టం జరిగిందో ఇలా ప్రజలకు తెలుసు. మరి ఈనాడు దక్షిణ ప్రాంతంలో ఉన్న డిండి కానీ అక్కడ కల్వకుర్తి కానీ ఆ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు వెంటనే పూర్తి చేసి ఈ రెండు నియోజకవర్గాలకు సస్యశ్యామలం చేయాలి. ఈరోజు తాగునీరు కూడా పెద్ద ఇబ్బందిగా ఉన్నది. గత రెండు సంవత్సరాల నుంచి వర్షాలు లేవు. అటు సాగర్ పూర్తిగా ఇలా ఎండిపోయే దిశలో ఉన్నది. ఎందుకంటే గత సంవత్సరంలో శ్రీశైలం నిండలేదు, సాగర్లకు రాలేదు. కాబట్టి ఈ నీటి సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.